శ్రీధర్ని కాంచన క్షమించేలా చేసిన దీపను మెచ్చుకున్న కార్తీక్ శివనారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీధర్ని కాంచన క్షమించేలా దీప ఏం చేసింది? మరి శ్రీధర్ని కాంచన క్షమించి భర్తగా అంగీకరించిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో కార్తీక దీపం సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న మీద అనుమానంతో వెళ్ళిన పారిజాతానికి అనుమానం కలిగేటట్టుగానే జ్యోత్స్న టెన్షన్ పడడం, పారిజాతం మాట్లాడే విధానం అంతా కూడా అబ్జర్వ్ చేసిన పారిజాతం జ్యోత్స్నే ఇదేదో చేసే ఉంటుంది, ఈ విషయం అర్జెంటుగా కార్తీక్ గాడికి చెప్పాలి అని చెప్పి గబగబా కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఎలా వచ్చావు, నీ అనుమానం తెలిసిందా అని చెప్పాను కానీ అది నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదురా అని చెప్పాను కానీ ఒక్క నిమిషం, నువ్వు పోలీస్ స్టేషన్ మాటెత్తగానే మొహంలో రంగులు మారాయా, వెళ్దాము అంటే వచ్చిందా, మాట దాటేసిందా అని చెప్పాను కానీ అవునరా ఎగ్జాక్ట్గా ఇదే జరిగింది అనగానే, చూడు పారు, కొడుకు నీ కొడుకు, నాకు ఫ్యామిలీ ఉంది, నా కూతురు కనిపించకపోతే నేను ఖచ్చితంగా వెతుక్కుంటాను. దాసు మామయ్య గురించి ఒక్కసారి రెండుసార్లు మాత్రమే నేను ఆలోచించగలను, కానీ తను నీ సొంత కొడుకు, నీకున్న ఒక్కగానొక్క కొడుకు, మరి నీ కొడుకు గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం బాధ్యత నీకు లేదా? నీ సుఖం నీ సంతోషం కోసం నువ్వు చూసుకుంటావు ఏంటి అనగానే, అలా ఎలా చూసుకుంటాన్రా, నా కొడుకు గురించి నేను ఖచ్చితంగా ఆలోచిస్తాను, ఖచ్చితంగా ఆలోచించి తీరుతాన్రా అని చెప్పి పారు అంటుంది. అనేసరికి అయితే ఒక జ్యోత్స్న మీద ఒక కన్నేసుంచు, మరి రెండో కన్ను ఎక్కడ వేయాలరా? సర్లే నీ తెలివి తెల్లారినట్టే ఉంది, రెండు కళ్ళు జ్యోత్స్న మీదే వేసుంచు, జ్యోత్స్న ఎక్కడికి వెళ్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఏ ఏ సమయంలో వెళ్తుంది, అన్నీ అబ్జర్వ్ చేయి. జ్యోత్స్నకు చెక్ పెట్టాలంటే ఈ పారుతోనే పని జరుగుతుంది. సరే నేను వెళ్తున్నాను దీపం తీసుకుని, తాత వాళ్ళు వస్తే చెప్పు అనగానే సరేరా, ఈరోజు ఈలోపు నేను జ్యోత్స్న మీద నా రెండు కళ్ళు వేస్తాను. సరే రెండు కళ్ళు జ్యోత్స్న మీద వేసి అవి ఇవి గుద్దుకుని పడిపోకు మరి, తర్వాత నీ కళ్ళు పైకే తేలేయవలసిన అవసరం వస్తుందనగాని సర్లేరా, నీకెప్పుడూ నాతో వెటకారమే, పెద్దదన్నాన్ని కూడా చూడకుండా ఎప్పుడూ వెటకారాలు ఆడుతూనే ఉంటావు అని చెప్పనేసరికి సర్లే మేం వెళ్ళొస్తామంటూ దీప కార్తీక్ బయలుదేరతారు. ఎందుకంటే ఇక్కడ శ్రీధర్ వచ్చి కాంచనతో డిస్కషన్ మొదలుపెట్టాడు కదా, కాశీని స్వప్న క్షమించాలని. మరి కాశీని స్వప్న క్షమించాలి అంటే నువ్వు నన్ను క్షమించాలి, నా కూతుర్ని నేను ఏదో రకంగా ఒప్పించి కాశీని నా కూతుర్ని కలుపుతాను, మరి నువ్వు నన్ను క్షమించి నన్ను భర్తగా అంగీకరిస్తావా అంటూ కాంచనను అడిగిన ప్రశ్నలకు ఇంకా కాంచన అయితే అది ఇది ఒకటి కాదు అంటూ మాట దాటేస్తూ వస్తుంది. అయితే నేను కాశీని క్షమించమని నా కూతురికి చెప్పను, అర్థమవుతుందా అంటూ మాట్లాడేసరికి ఏం జరుగుతుంది మాస్టారు అని చెప్పాను. కానీ రారా, సరైన సమయానికి వచ్చావు, నాకు న్యాయం కావాలి, నేను తప్పు చేశాను, మరి తప్పు చేసిన వ్యక్తికి క్షమాగుణం ఇచ్చి ఖచ్చితంగా సరిదిద్దుకోవడానికి తన చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం కల్పించాలి కదా. ఇప్పుడు కాశీ తప్పు చేశాడు అని పశ్చాత్తాపడుతున్నాడు అంటున్నారు, మరి నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను చేసిన తప్పుకి నేను ఎంత పెద్ద తప్పు చేశాను అనేది తెలుసుకున్నాను, దానికి మీ అమ్మ కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణ అడిగాను, నన్ను మళ్ళీ భర్తగా అంగీకరించమన్నాను, అయినా మీ అమ్మ వినిపించుకోవట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదురా, నా తరపున నువ్వైనా మాట్లాడరా అని చెప్పాను. కానీ భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోకూడదు కదా మాస్టారు, నా భార్య విషయంలో మీరు జోక్యం చేసుకుంటే నేను మీ మాట విన్నానా? మరి మీ భార్య విషయంలో నేను జోక్యం చేసుకుంటే నువ్వెవడరా మా భార్యాభర్తల మధ్యలో గొడవకి రావడానికి? నువ్వు మేము ఇద్దరం కలిసి ఉన్న తర్వాత నువ్వు భూమి మీదకు వచ్చావే గాని మా ఇద్దరి బంధానికి ముందైతే రాలేదు కదా అని మా అమ్మ అడిగే ప్రశ్నలకు నేను ఎలా సమాధానం చెప్పాలి అని చెప్పి ఇంకా కార్తీక్ అడిగేసరికి అదేంట్రా నువ్వు కూడా నాకు సపోర్ట్ ఉండవా అని చెప్పనేసరికి, చూడండి మాస్టారు, నేను మీకు ఎప్పటికీ సపోర్ట్గానే ఉంటాను, ఎందుకంటే మీరు చేసిన తప్పు ఒకటి, ఆ తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నారు. మీ దగ్గర నాకు నచ్చిన రెండో విషయం ఏంటి తెలుసా? ఒకప్పుడు మీరు ఏం మాట్లాడినా వెటకారంగా మాట్లాడేవారు, ఇప్పుడు ఆ వెటకారం అనేదే పోయింది, సీరియస్నెస్ వచ్చింది, మీలో కొత్తదనం కనిపించింది, అందుకే మీరు మారారు అని నమ్మే నేను మీకు ఆ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో CEO స్థానాన్ని కల్పించాను, అది అర్థం చేసుకోండి అని చెప్పాను. కానీ నేను అర్థం చేసుకున్నాను రా, మీ అమ్మ నన్ను క్షమించడం లేదు, మీ అమ్మ నన్ను క్షమించాలరా అంటూ మాట్లాడేసరికి, ఏంటమ్మా ఇంకా నువ్వు ఆలోచిస్తున్నావా మాస్టర్ చెప్పిన దాని గురించి? చెప్పమ్మా, ఆయన అంతలా అడుగుతున్నప్పుడు మరి అవకాశం కల్పించకూడదా అంటే నీకు చెప్పడానికి నేను తగను, కానీ ఒక్కసారి ఆలోచించు అంటూ ఇంకిక్కడ డిస్కషన్ జరుగుతూ ఉండగా అక్కడ దాసు గురించి ఆలోచిస్తుంది. ఎందుకంటే దాసు తన దగ్గరే ఉన్నాడన్న అనుమానం పారిజాతానికి వచ్చేసింది కదా. సో పారిజాతానికి వచ్చేసిందని వెంటనే ఇంకా ఆ మనుషులకి ఫోన్ చేస్తుంది. మేడం అని చెప్పనేసరికి, రే ఏం చేస్తున్నారా, మా నాన్నని జాగ్రత్తగా చూసుకుంటున్నారా అని చెప్పాను. కానీ చూసుకుంటున్నాం మేడం, పదే పదే మీతో మాట్లాడాలి, మిమ్మల్ని రమ్మని చెప్పమని అంటున్నారు మేడం, మీకు ఫోన్ చేస్తే మీరు ఏమంటారో అని మీరు ఫోన్ చేసినప్పుడు చెప్దామని ఆగాను అనేసరికి ఏం మాట్లాడాలంట, అని చెప్పాను. కానీ ఏమో మేడం తెలియదు, కానీ మాట్లాడాలి అని అంటున్నారు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు మేడం అని చెప్పనేసరికి సరే నేనే వస్తాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త గబగబా హాల్లోకి వస్తుంది. అప్పుడే పారిజాతం గదిలోంచి బయటకు వస్తూ చూసేసరికి ఈ జ్యోత్స్న అటు ఇటు నన్నెవరూ చూడట్లేదు కదా అన్న అనుమానంతో అటు ఇటు చూస్తుంది. చూసేసరికి ఏంటి జ్యోత్స్న నన్నెవరైనా గమనిస్తున్నారా లేదా అని చూసి మరీ బయటికి వెళ్తుంది. ఖచ్చితంగా జ్యోత్స్న ఎక్కడికో వెళ్తుంది, ఆ విషయం ఇంట్లో వాళ్లకు తెలియకూడదు అన్న ఉద్దేశంతోనే వెళ్తుందనుకుంటా, బహుశా నా కొడుకును కలవడానికే వెళ్తుందనుకుంటా అని చెప్పి వెంటనే ఫాలో అవుతుంది. వెంటనే ఫాలో అయ్యేసరికి ఇంకా జ్యోత్స్న అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఒక పాడుపడ్డ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఇంకక్కడ కారు ఆపి పారిజాతం కూడా కొంచెం దూరంగా కారు ఆపి వెనకాలే ఫాలో అవ్వి వెళ్తుంది. వెళ్ళేసేసరికి ఇంకా అక్కడ బయట ఇద్దరు మనుషులు ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా డోర్ తీయడంతో లోపలికి వెళ్తుంది. ఇదేంటి ఎక్కడ ఎవరున్నారు, ఎక్కడికి వచ్చింది అనుకుంటూ గబగబా లోపలికి వెళ్ళి కిటికీ ఉంటే కిటికీ దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న నాతో ప్రతి క్షణం మాట్లాడాలి అని అంటున్నావంటే ఏంటి అనగానే, కార్తీక్ అక్కడ పని మొదలు పెట్టేశాడా, నీ మొహంలో టెన్షన్ కనబడుతుంది, నీ మాటల్లో తడబాటు కనబడుతుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నాన్న, నాకు కార్తీక్ టెన్షన్ పెట్టడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు నీకేమన్నా తెలుస్తుందా అని చెప్పనేసరికి, కార్తీక్ బావ నన్నెందుకు టెన్షన్ పడతాడు, నా గురించి బావకేం తెలుసు అని చెప్పాను. కానీ ఎందుకు తెలీదు, నీ గురించి అన్నీ తెలుసు, నీకు చెక్ పెట్టేవాడు మీ బావే అని చెప్పాను కదా, నువ్వెందుకు పదే పదే దాని గురించి ఆలోచిస్తూ తెగ టెన్షన్ పడిపోతున్నావు? ఈ మధ్య నీలో చాలా మార్పు వస్తుంది జ్యోత్స్న, నువ్వు బాగా మారిపోయావు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. నా గురించి ఏం తెలుసు అనగానే, చూడు జ్యోత్స్న, నువ్వింకా ఆలస్యం చేయడం అంత మంచిది కాదు. నువ్వు వెళ్ళి శివనారాయణ గారి కాళ్ళ మీద పడి జరిగిన విషయం చెప్పేసే, నువ్వు సొంత మనవరాలు కాదని దీపే అసలు మనవరాలన్న విషయం చెప్పేస్తే కొంతలో కొంతైనా క్షమించగలుగుతావు. ఎందుకంటే నువ్వు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఎన్నో అన్యాయాలు చేశావు. వీటన్నింటినీ తప్పించుకోవాలంటే శివనారాయణ గారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడగడం ఒకటే నీకు సరైన అవకాశం. అది నువ్వు చాలా మంచి పద్ధతి, అది అర్థం చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. నువ్వు పదే పదే ఇదే విషయం గురించి ఆలోచిస్తూ ఇంకా ఇలాగే టెన్షన్ పడడం కంటే దీపే ఇంటి వారసురాలని చెప్పేసి సుమిత్ర వదిన్ని బ్రతికిస్తే బాగుంటుంది. లేదంటే ఆ తర్వాత నీకు ఆ ఇంట్లో కాదు కదా, గేటు ముందు కూడా స్థానం ఉండే అవకాశం ఉండదు. ఇది నిన్ను ఏదో భయపెట్టాలని, బాధ పెట్టాలని, టెన్షన్ పెట్టాలని నేను చెప్పడం లేదు, ముందంచు హెచ్చరికగా చెప్తున్నాను. ఫ్యూచర్లో నీకు జరగబోయేది ఇదే జ్యోత్స్న. నువ్వు ఆ ఇంటి ఆస్తికి వారసురాలు అయిపోతావని తెగ సంబరపడిపోతున్నావేమో, అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వడు నా అల్లుడు అని చెప్పనేసరికి, ఏంటి నాన్న ఇది చెప్పడం కోసమే నన్ను ఇక్కడికి పిలిచావా అని చెప్పనేసరికి, మరొకసారి నీకు మరొక మంచి అవకాశాలు, మంచి మంచి సలహాలు ఇవ్వడం కోసం పిలిచాను. చూడు జ్యోత్స్న, ఎప్పుడు కూడా మనకి ఏది జరుగుతుందో అది ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుందని, ఎప్పటికీ ఇలానే ఉండిపోతామని అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే మనం ఎప్పుడూ ఇలా ఉండడం కుదరదు. ప్రతిసారి కూడా మన జీవితంలో మార్పులు వస్తాయి, మనం ఊహించనివే జరుగుతుంటాయి. ఏమో ఏం జరుగుతుందో తెలియదు కదా, ఏదైనా జరగచ్చు. ఏది జరిగినా అంతా మన మంచిగా అనుకుని ముందుకి సాగడం తప్ప వేరే ఆప్షనే లేదు. నా మాట విని ఒక తండ్రిగా నీకంటూ మంచి భవిష్యత్తు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. నీకు ఎలాంటి కష్టం లేకుండా చూసుకుంటాను. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళి నిజం చెప్పేసేయ్. అసలు నువ్వు చేసిన తప్పుకి నిన్ను క్షమించకూడదు. ఎంత చెప్తే మాత్రం జ్యోత్స్నకేమన్నా చీమ కుట్టినట్టుంటుందా? ఎవరు మంచికి చెప్పినా జ్యోత్స్నకు నచ్చదు కదా. కానీ ఇక్కడ ఒకడు మాత్రం పారిజాతానికి ఉపయోగం కలుగుతుంది. ఇక్కడ దాసును దాచిపెట్టింది జ్యోత్స్నని తెలియడంతో పాటు శివనారాయణ అసలైన మనవరాలు, ఆ ఇంటి అసలైన వారసురాలు దీప అన్న విషయం తెలుసుకుంటుంది పారిజాతం. అయితే అలా తెలుసుకున్న పారిజాతం ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా సరాసరి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటి దగ్గర కూర్చుని హాల్లో కూర్చుని ఉంటుంది. శివనారాయణ ఇంకా దశరథు ఇంటికి రారు. సుమిత్ర గదిలో పడుకుని ఉంటుంది. ఇంట్లో ఎవరు ఉండరు కదా. పారిజాతం మాత్రమే హాల్లో కూర్చుని ఉండేసరికి జ్యోత్స్న గబగబా వస్తుంది. వచ్చేసరికి పారు చిటికలు వేసి మరీ పిలుస్తుంది. ఏంటి గ్రాని చిటిక వేసి మరీ పిలుస్తున్నావు అని చెప్పనగానే ఇంకా దగ్గరకు వచ్చి నిలబడి ఇలా నిలబడు అని చెప్పి సైగ చేసేసరికి వస్తుంది. వచ్చేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. ఈ దెబ్బ నిన్ను ఎందుకు కొట్టానో చెప్పనా, నువ్వు నా కొడుకును దాచిపెట్టినందుకు అని చెప్పాను. కానీ గ్రాని అనగానే ఆగు ఆగు ఆగిపో, ఇంతకు ముందు వరకు నువ్వు దాచిపెట్టావా లేదా అన్న అనుమానం మాత్రమే ఉంది, కానీ ఇంతకు ముందే దాచిపెట్టావు, నా కొడుకు నీ దగ్గరే బందీగా ఉన్నాడు అన్న విషయం నాకు క్లారిటీ వచ్చింది. దీనితో పాటు మరొక విషయం కూడా క్లారిటీ వచ్చింది. అదేంటో చెప్పనా? అదేంటంటే ఈ ఇంటి అసలైన వారసురాలు నువ్వు కాదు దీప అన్న విషయం కూడా నాకు తెలిసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఈ విషయం ఈ విషయం ఈ విషయం నీకెలా తెలుసు గ్రాని అని చెప్పాను. కానీ నాకెలా తెలుసు అంటున్నావా, నాకెందుకు తెలిసింది అని ఫీల్ అవుతున్నావా అని చెప్పాను. కానీ లేదు గ్రాని, అసలు నీకు ఈ విషయం ఎలా తెలుసు, ఎలా తెలుసుకున్నావు అనగానే ఎలా అయినా తెలుసుకోగలను జ్యోత్స్న, మనసుంటే మార్గం ఉంటుంది. ఎదుటి వాళ్ళు తప్పులు చేసి మనకు దొరికిపోకుండా వాళ్ళ మొహంలో రంగులు కనిపించినప్పుడు వాళ్ళను మనం కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే చాలు, వాళ్ళ నుంచే వాళ్ళే నిజాలు రాబట్టుకుంటారు, అది మాత్రం క్లియర్గా తెలుస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి గ్రాని అది నేను కావాలని అని చెప్పాను. కానీ వద్దు జ్యోత్స్న, నువ్వు నాకే సంజాయిషీలు ఇవ్వనవసరం లేదు. నీకు మరొక షాకింగ్ న్యూస్ చెప్పనా? నేను మరికొద్దిసేపట్లో నా భర్తకు నిజం చెప్పేయబోతున్నాను అంటూ జ్యోత్స్నకు పారిజాతం చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఏంటి గ్రాని ఏం చేస్తున్నావు, తాతకు నిజం చెప్పేయడం ఏంటి అనగానే అవును నిజమే చెప్పేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నిన్ను నేను నమ్మి నిన్ను ఇంటి వారసురాలుగా చేసిన నన్ను కూడా నువ్వు నమ్మకుండా నువ్వు చేసే పని ఏ పని కూడా నాకు చెప్పకుండా ఉంటున్నావు కదా, అందుకే నేనే నిజాన్ని చెప్పేస్తాను అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోయి ఏంటి గ్రాని ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళి నీ పన్ను చూసుకో, నా పని నేను చూసుకుంటాను అంటూ పారిజాతం అనగానే వద్దు గ్రాని వద్దు గ్రాని అని బ్రతిమాలుతూ ఉంటుంది. నువ్వెంత బ్రతిమాలినా నేను నా ప్రాణం పోయే చివరి క్షణంలో అయినా సరే నిజాన్ని బయట పెట్టే అవకాశం నాకు ఉంటుంది అని చెప్పి పారిజాతం మాట్లాడుతుంది. ఇంక ఇది ఇలా ఉండగా ఇంకా కాంచన చెప్పింది కదా శ్రీధర్కి, చెప్పిన తర్వాత శ్రీధర్ ఇదే నీ ఫైనల్ మాట, ఇంకా నన్ను జీవితంలో క్షమించవా, ఇలాంటి ఉదాహరణలు ఎన్ని చూపించినా క్షమించవా అని చెప్పాను. కానీ చూడండి నా మనసు విరిగిపోయింది, మీ మీద నాకు ప్రేమ లేదు, ప్రేమ లేనప్పుడు నేను మీతో కలిసి ఉండాలని అనుకోవడం లేదు అని చెప్పాను. కానీ ఇంకా శ్రీధరు కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. ఇంకా దీప నేనే ఈ వీళ్ళని ఏదో రకంగా కలపాలి, ఇంకా నేను రంగంలోకి దిగకపోతే వీళ్ళు శాశ్వతంగా విడిపోయే ప్రయత్నం ఉంది అని చెప్పి ఇంకా దీప అంటుంది. శ్రీధర్ కళ్ళం నీళ్ళు పెట్టుకునేసరికి ఒక్క నిమిషం మామయ్య అని చెప్పనేసరికి ఇంకా అలా నిలబడి చూస్తూ ఉంటాడు. ఏంటత్తయ్య ఏమన్నారు, క్షమించడం కుదరదా? ఎందుకు క్షమించకూడదు అత్తయ్య, ఆయన మీ మెడలో తాళి కట్టిన భర్తే కదా, భర్త ఒక తప్పు చేస్తే క్షమించే బాధ్యత భార్యకు లేదా? అది నీ భర్త మరొక అమ్మాయితో ఉంటే అని చెప్పాను. కానీ చూడండి అత్తయ్య, ఏ మనిషి తనకు తెలిసి తెలిసి ఏ తప్పు చెయ్యడు. పరిస్థితులు అనుకూలంగా లేక ఏదొక పరిస్థితిలో ఏదొకటి జరిగి ఇలానే జరుగుతుంటుంది. కావాలని ఎవరు మన కుటుంబాన్ని ముందు దోషిగా నిలబడాలని అస్సలు అనుకోరు. మామయ్య గారికి ఆ పరిస్థితి వచ్చిందంటే మామయ్య గారు ఎంతలా కుమిలిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. మీతో కలిసి ఉండాలి అని అడిగే పని కూడా లేదు. ఎందుకంటే ఆవిడకి ఆల్రెడీ ఒక భార్య ఉంది, ఒక కూతురుంది, అక్కడ ఒక కుటుంబం ఉంది. మీరు ఇంట్లోంచి బయటికి పంపించేసి ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పడంతో అక్కడితో సర్లే, నన్ను క్షమించలేనిది నేనెందుకు క్షమాపణ అడగాలి, నాకు దాంతో ఏం పనుంది, అయినా అదే నన్ను పొమ్మని చెప్పింది కదా, మరి ఇంకెందుకు నేను దాన్ని పట్టుకుని వేలాడాలి అని మామయ్య గారు అనుకోవడం లేదత్తయ్య. మీతో పాటు కలిసి ఉండాలి అని కోరుకుంటున్నారు. మీతో ఉంటేనే ఆయనకు సంతోషం ఏర్పడుతుంది అంటున్నారు. తన జీవితంలో సగ భాగం వేరే భార్యకి ఇచ్చినా మరొక సగ భాగం మీకివ్వాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని దూరం చేసుకోవాలన్న ఆలోచన మామయ్య గారికి రావడం లేదు. మీరంటే మామయ్య గారికి అంత ఇష్టం. ఆయన తప్పు చేశారు కాదనను. ఈ సిచ్యువేషన్ నీకే వస్తే ఏం చేస్తావు అని నువ్వు అనుకోవచ్చు, కాదనను. అక్కడ నా భర్త కూడా, నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అత్తయ్య. అక్కడ నా భర్త కూడా మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని నన్ను కాదని నా బిడ్డను తీసుకోవడానికి ముందుకు వచ్చాడు. అంటే వాడికి భార్య అవసరం లేదు, బిడ్డ మాత్రమే కావాలి. కానీ ఇక్కడ మామయ్య గారికి అలా కాదు, భార్య బిడ్డ బంధం కావాలి, మీతో కలిసి జీవించే అవకాశం కావాలి. ఇలా 1కి 10 సార్లు మగోడు అడుగుతున్నాడంటే లోకువైపోతాను అన్న విషయం తెలిసినా ఎందుకు మిమ్మల్ని అవకాశం దొరికినప్పుడల్లా అడుగుతున్నాడు అని అర్థం చేసుకోవట్లేదు. ఎందుకలా అడుగుతున్నాడంటే మీతో కలిసి జీవించడం కావాలని అడుగుతున్నాడు కదా అత్తయ్య, మీతో ఉండాలనే కదా మామయ్య ఇంత ఆరాట పడుతున్నారు. మరి ఇంత ఆరాట పడుతున్న మామయ్యని మీరు ఎందుకు దూరం పెట్టాలి అనుకుంటున్నారు? దూరం పెట్టడం వల్ల మీకొచ్చే లాభం ఏంటో తెలియదు కానీ మామయ్య గారికి కలిసే నష్టమేంటో చెప్పనా? ఆ భార్యతో కలిసి ఉండలేరు, మీతో కలిసి ఉండాలనుకున్నా కుదరదు, మిమ్మల్ని మర్చిపోలేరు, ఆ భార్యతో సంతోషంగా ఉండలేరు. ప్రతి క్షణం నరకం నరకం చూస్తారు. ఒక మొగోడికి భార్య దగ్గరే రిలీఫ్ అంటే సంతోషం, సుఖం అన్నీ దొరుకుతాయంటారు. మనం అనుకుంటాం భార్యాభర్తలు వయసులో ఉన్నప్పుడు మాత్రమే సంతోషం అనుభవిస్తారని. వయసు మళ్ళిన తర్వాత భార్యతో కూర్చుని ఒక్క 10 నిమిషాలు మాట్లాడి ఒక్క టీయో కాఫీయో తాగుతూ రిలాక్స్గా మాట్లాడితే మగోడుకున్న కష్టాలన్నీ కూడా పోతాయంట.
మరి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉండాలని ఎందుకు అనుకుంటారో తెలుసా అత్తయ్య? వాళ్ళకి జీవితాంతం తోడు నీడగా ఉండాలి అని అనుకోవచ్చు. మీకు చెప్పే అంత గొప్పదాన్ని కాదు, పెద్దదాన్ని కాదు, అయినా సరే మీకు చెప్తున్నానంటూ అర్థం చేసుకోండి. ఒక్క మాట చెప్తానత్తయ్య, చివరిసారిగా నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు నానమ్మతో పాటు తాతయ్య కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఆయన ఏదో చుట్టం చూపుకి వచ్చి వెళ్ళిపోవడం కాదు, మీ జీవితంలో ఉండాలి. మీరు తాతయ్య అంటూ ధైర్యంగా చెప్పాలి. మీరిద్దరూ కలిసి ఉండాలి మామయ్య, అత్తయ్య. నేను మిమ్మల్ని కడుపుతున్న తర్వాత ఎప్పుడూ ఏమీ అడగలేదు. మిమ్మల్ని అడుగుతున్న మొట్టమొదటి కోరిక, చివరి కోరిక ఇదే అని అనుకోండి. అనుకుని నా కోసం మీ ఇద్దరు కలవండి అని చెప్పి ఇంకా దీప చెప్పేసేసరికి ఇంకా కాంచన దీప మాటలకు కన్విన్స్ అయిపోతుంది. ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక కళ్ళంట నీళ్లు పెట్టుకుని శ్రీధర్ వంక అలా చూసేసరికి ఇంకా శ్రీధర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చాలా thanks దీప, నా బాధను నువ్వు ఇంతెలా అర్థం చేసుకుంటావని అస్సలు అనుకోలేదు. ఒకప్పుడు నిన్ను ఎంతగానో తిట్టుకున్నాను, నిన్ను ఎంతగానో కోప్పడ్డాను. నువ్వు నా కొడుకు జీవితంలోకి వచ్చినందుకు నిన్నెంతగానో అసహించుకున్నాను. కానీ నువ్వు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నావో ఇప్పుడు అర్థమవుతుంది. మనిషికి ఉండాల్సింది ఆస్తి అంతస్తు కాదు దీప, మంచి మనసు, అందరూ కలిసి ఉండాలనే మంచి మనసు. ఆ మంచి మనసు నీకు ఉందని నేను తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించమ్మా దీప అంటూ దీపను క్షమాపణ కోరతాడు. అయ్యో మామయ్య, మీరు నన్ను క్షమాపణ కోరడం ఏంటి? తండ్రి తర్వాత తండ్రి లాంటి వారు, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అత్తయ్యతో కలిసే ఉండాలి అని చెప్పి మాట్లాడేసరికి అవును కలిసే ఉండాలి అని చెప్పి ఇంకా కార్తీక్ కూడా అంటాడు. అనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక కాంచన అలా ఉండిపోతుంది. క్షమించలేవా అమ్మా అని చెప్పనగానే, మీ నాన్న అంటే నాకు చాలా ఇష్టం రా, మీ నాన్నను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయేదాన్ని. అలాంటిది మోసం చేశారనే బాధే నన్ను దహించి వేసింది. నేను మీ నాన్న లేకుండా ఎలా నిద్రపోతాననుకున్నావు? ప్రతి క్షణం నాకు నిద్ర పట్టకుండానే ఉంటుందిరా అని చెప్పి తన బాధను చెప్పేసరికి, మరి నాన్నను క్షమించవా అమ్మా అనగానే, మీ నాన్నను నేను ఎప్పుడో క్షమించేశానురా అని చెప్పి అనగానే కాంచన అంటూ గబగబ కాంచన దగ్గరికి వచ్చి కాంచనని కూర్చునే ఉంటుంది కదా, అలా గుండెలకి అలాగా వాల్చుకుంటాడు. నన్ను బాధపడకండి, ఇంకా మిమ్మల్ని ఎప్పుడూ నేను బాధ పెట్టే పరిస్థితి తీసుకురాను. ఇన్ని రోజులు మీ చేత అడిగించుకున్నందుకు నన్ను క్షమించండి అంటూ చెప్పేసేసరికి, అయ్యో కాంచన, నువ్వు నాకు క్షమాపణ చెప్పడం కాదు, నేను నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పినా ఆ రుణం నీకెప్పటికీ తీర్చుకోలేను అంటూ మాట్లాడేసరికి ఇంకా చాలా సంతోషపడతారు. అప్పుడే శివనారాయణ దశరథు ఇద్దరు కూడా ఇక్కడికి వస్తారు. ఎందుకంటే సుమిత్ర గురించి ఏం ఆలోచించాలి ఏంటి అని. కరెక్ట్గా వచ్చే సమయానికి ఇది ఇలా జరగడంతో క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి వస్తారు. సూపర్ దీప, నువ్వు మాట్లాడిందంతా మేము విన్నాము. తర్వాత నా చెల్లెలు క్షమించి మా బావని దగ్గరికి తీసుకోవడం కూడా చూసాము. చాలా సంతోషంగా ఉంది. దీప మాట్లాడితే ఏదైనా జరుగుతుంది నాన్న, ఏదైనా కన్విన్స్ అవ్వచ్చు అని చెప్పాను. కానీ అవును నిజమే, దీప ఏదైనా సరే చాకచక్యమే, దీప ఎలా అయినా సరే కన్విన్స్ చేయగలదు అని చెప్పి శివనారాయణ దశరథు ఇంకా ఇద్దరు కూడా దీపను మెచ్చుకోవడంతో పాటు కార్తీక్ చాలా సంతోషంగా thanks దీప అని చెప్పనేసరికి ఏంటి బాబా ఇది మన కుటుంబం అని చెప్పి దీప అయితే చెప్తుంది. ఇంక ఇక్కడ పారిజాతం జ్యోత్స్న గురించి చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది. జ్యోత్స్న మాత్రం పారిజాతాన్ని బ్రతిమాలుతూనే ఉంటుంది. బ్రతిమాలుతూ ఉండేసరికి పారిజాతం మాత్రం ససేమిరా అని అంటూ మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న ఏం చేయాలి, ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలి, ఎలా తప్పించుకోవాలి అన్న ఆలోచనలతో ఇంకా తన బుర్ర అంతా బుర్ర పని చేయకుండా నాకు అడ్డొచ్చిన వాళ్ళని ఉండకూడదు, నాకు అడ్డొచ్చిన వాళ్ళ ప్రాణాలు తీసేయాలి, నాకు అడ్డొచ్చిన వాళ్ళ ప్రాణాలు మిగలకూడదు అంటూ ఇంకా ఇంకా మా అంటూ ఇంకా అక్కడ ఉన్న ఇచ్చుకుని ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తున్న సమయంలో సుమిత్ర అప్పుడే బయటకు వచ్చేసరికి పారిజాతం కాస్త ఏం మాట్లాడదు. జ్యోత్స్న కూడా సైలెంట్ అయిపోతుంది. రా దీప్ సుమిత్ర అని చెప్పనేసరికి సుమిత్ర వచ్చి పారిజాతం పక్కన కూర్చుంటుంది. కూర్చునేసరికి అమ్మయ్యా అనుకుంటుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని. దీపే అసలైన వారసురాలు, సుమిత్ర దాసు కూతురు అన్న విషయం జరగాలన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. అంటే దీపా కార్తీకులు ఇద్దరు కన్విన్స్ చేసి శ్రీధర్ కాంచనను కలపాలని, అక్కడ జ్యోత్స్న బండారాన్ని మొత్తం పారిజాతమే బయట పెట్టాలని మీరు కోరుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేసి ఆల్ పై క్లిక్ చేయండి.